నమస్తే, నేను మీ సతీష్. భయపడ్డ జగన్, భయపెట్టిన CBI. ఏదైతే అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా కోర్టుకి హాజరు కావాలి అనేటువంటి అంశంలో గత కొద్ది రోజులుగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలపైన జరుగుతున్నటువంటి చర్చ ఇది. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి అంతలా భయపడినటువంటి అంశం? అసలు జగన్మోహన్ రెడ్డిని భయపెట్టేలా CBI చేపట్టినటువంటి ఆ చర్య ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, ఈ అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి గడిచిన పదమూడేళ్లుగా వేస్తున్నటువంటి పిల్లి మొగ్గలు అందరికీ తెలిసిందే. ఇక గడిచిన ఆరేళ్లుగా ఇదే అక్రమాస్తుల కేసులో కోర్టుకి కూడా వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి వేస్తున్నటువంటి కుప్పిగంతులు కూడా అందరూ చూస్తూనే ఉన్నారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు ఇదే అక్రమాస్తుల కేసులో ప్రతి శుక్రవారం కూడా కోర్టుకి విచారణకు హాజరయ్యేవాడు. ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు కావచ్చు, లేదంటే ఆయన ఇంకే రాజకీయ కార్యక్రమాలు పెట్టుకున్నా కూడా ప్రతి శుక్రవారం అంటే జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్ళేటువంటి రోజు అనేటువంటిది ఆ రోజున పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరిగింది. ఇక తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఏదైతే గనక తనకున్నటువంటి ఆ పదవిని, ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆరేళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి కూడా కోర్టు మెట్లు ఎక్కినటువంటి పరిస్థితులు లేవు. ఎక్కడా ఈ విచారణకి హాజరైనటువంటి దాఖలాలు కూడా లేవు. దానికి ఆయన అనేక కారణాలు చెప్పుకుంటూ వచ్చాడు. తాను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి తాను కోర్టుకు రావాలి అని అంటే ప్రత్యేకమైనటువంటి సెక్యూరిటీ ఏర్పాటు చేయాలి, అక్కడ ట్రాఫిక్కి ఆంక్షలు విధిస్తారు, అంతేకాకుండా ఆయన అంత సెక్యూరిటీ తోటి వస్తే ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది, అలాగే ప్రజా జీవనానికి కూడా ఆటంకం కలుగుతుంది కాబట్టి, అంతరాయం కలుగుతుంది కాబట్టి తాను వ్యక్తిగతంగా ఈ కేసులో విచారణకి హాజరు కాలేను, అందుకని తనకి మినహాయింపుని ఇవ్వాలి అని చెప్పి ప్రతి వాయిదాలో కూడా ఆయన మినహాయింపులు పొందుతూ పిటిషన్లు దాదాపు మూడు వేలకు పైగా పిటిషన్లు వేసుకుని ఆ రకంగా కుప్పిగంతులు వేస్తూ వచ్చారు. సరే, ఆయనకున్నటువంటి ఆ పదవి ప్రజలు ఇచ్చినటువంటి పదవి కాబట్టి రాజ్యాంగబద్ధంగా ఆయనకి ముఖ్యమంత్రి అనేటువంటి హోదా వచ్చింది కాబట్టి న్యాయస్థానాలు కూడా మరి మూడు వేల సార్లు ఇవాళ రోజున చూస్తే సాధారణ వ్యక్తి ఎవరైనా కూడా ఎవరిపైనైనా కేసులు ఉంటే వాళ్ళు కోర్టుకు హాజరవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉంటే వాళ్ళకి ఇన్ని వేల సార్లు మినహాయింపు వస్తుందో రాదో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఈ అక్రమాస్తుల కేసులో దాదాపు మూడు వేలకు పైగా సార్లు ఆయన మినహాయింపులు పొందినటువంటి పరిస్థితులు మనం చూసాం. అది రాజ్యాంగం కల్పించిన అలాగే చట్టంలో ఉన్నటువంటి వెసులుబాట్లని జగన్మోహన్ రెడ్డి వాడుకున్నటువంటి తీరు. ఇక పోనీ సరే, అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటే ఏదైతే సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ అని చెప్పి ట్రాఫిక్ ఆంక్షలు విధించాలని చెప్పి తాను ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనాల్సినటువంటి ఆ పనులు ఉన్నాయి కాబట్టి తాను హాజరు కాలేను అని చెప్పి మినహాయింపులు పొందుతూ వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. పోనీ ప్రజలు మరి జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే గనక ఆ పదవిని కట్టబెట్టారో అదే ప్రజలు జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ముఖ్యమంత్రి అనేటువంటి పదవిని కూడా ఊడపీకి ఈ రోజున కేవలం పులివెందుల ఎమ్మెల్యే అనేటువంటి స్థాయికి పరిమితం చేసిన తర్వాత అయినా జగన్మోహన్ రెడ్డి తన పైన ఉన్నటువంటి అక్రమాస్తుల కేసుల్లో కోర్టుకు హాజరవుతా ఉన్నారా అంటే గడిచిన పదహారు పదిహేడు నెలలుగా చూస్తే పదవి పోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కోర్టు మెట్లు ఎక్కినటువంటి దాఖలాలు లేవు. ఇప్పటికీ కూడా అవే మినహాయింపులు అని చెప్పేసి అని విచారణకి డుమ్మా కొడుతున్నటువంటి పరిస్థితులే ఉన్నాయి. ఈ క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి కోర్టుకి వెళ్తాడా వెళ్ళడా, అసలు ఈ అక్రమాస్తుల కేసు ఎప్పటికి తేలుతుంది అనేటువంటి చర్చలు ఒకవైపున ప్రజల్లో జరుగుతున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఎట్టకేలకు కోర్టు మెట్లెక్కాల్సినటువంటి పరిస్థితులు అయితే వచ్చినాయి. ఏదైతే ఆయన ఇటీవల లండన్ పర్యటనకు అనుమతిని కోరుతూ కోర్టులో ఆ పాస్పోర్ట్ కోసం అని చెప్పేసి అప్లై చేసుకుని అనుమతి కోసం అని చెప్పి ఒక పిటిషన్ దాఖలు చేశారో ఆ సందర్భంగా కోర్టు ఆయనకి ఒక షరతు విధించింది. ఆ షరతు ఏమిటి అంటే ఆయన లండన్ పర్యటనకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు CBI కి ఇవ్వాలి. అదే సమయంలో ఆయన వెళ్ళిన తర్వాత పర్యటనకు వెళ్తున్నారు కాబట్టి ఆయన ఏ ఫోన్ నెంబర్లో అందుబాటులో ఉంటాడు, ఏ ఈమెయిల్ ఐడిలో అందుబాటులో ఉంటాడు అనేటువంటి ఆ వివరాల్ని కూడా CBI కి ఖచ్చితంగా అందజేసి అప్పుడు పర్యటనకు వెళ్ళాలి. ఇక పర్యటన నుంచి తిరిగి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా కోర్టుకి హాజరై తన పర్యటనకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా కోర్టుకి ఒక నివేదిక రూపంలో సమర్పించాలి అని చెప్పి ఆ షరతుల్ని కూడా విధించింది. కానీ జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ ఈ రెండు కూడా తప్పుడువి. అంటే ఆయన తప్పుడు సమాచారాన్ని CBI కి ఇచ్చి కోర్టు విధించినటువంటి షరతుల్ని కూడా ఉల్లంఘించిన వ్యక్తి అయ్యాడు. ఇక ఆ తర్వాత ఆయన లండన్ పర్యటన ముగించుకుని వచ్చిన తర్వాత పద్నాలుగో తారీఖు కానీ పద్నాలుగో తారీఖు లోపు కానీ ఆయన వ్యక్తిగతంగా కోర్టుకి హాజరై తన పర్యటనకు సంబంధించినటువంటి నివేదికను సమర్పించడంతో పాటు విచారణని కూడా ఎదుర్కోవాలి అని చెప్పి న్యాయస్థానం ఏదైతే షరతు విధించిందో దాన్ని కూడా ఏదో రకంగా మళ్ళీ డుమ్మా కొట్టాలి అని చెప్పి ముందు పర్యటనకు వెళ్లే ముందేమో ఆ నేను వస్తాను కోర్టుకి, నేను వచ్చి నివేదికను ఇస్తాను అని చెప్పి ఒప్పుకున్న జగన్మోహన్ రెడ్డి పర్యటన నుంచి వచ్చిన తర్వాత మాత్రం మాట తప్పి తాను వ్యక్తిగతంగా రావాలి అని అంటే భద్రతా సమస్యలు తలెత్తాయి కాబట్టి, అలాగే అక్కడ ట్రాఫిక్ కి కూడా అంతరాయం కలుగుతుంది కాబట్టి తాను వ్యక్తిగతంగా హాజరు కాలేను, అది రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కొంత ఇబ్బందిగా మారుతుంది తాను వ్యక్తిగతంగా హాజరైతే, అందుకని తనకి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపునివ్వాలి. ఒకవేళ కోర్టు అంగీకరించినట్లయితే కనుక తాను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు హాజరవుతా అని చెప్పేసి అని అనుమతి కోరుతూ ఒక పిటిషన్, ఒక మెమోని దాఖలు చేశారు. మరి న్యాయస్థానం అసలు వాస్తవంగా అయితే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే తప్పుడు ఫోన్ నెంబరు అలాగే తప్పుడు ఈమెయిల్ ఐడి ఇచ్చి ఆయన విదేశాలకు వెళ్ళాడో అక్కడి నుంచి వచ్చిన వెంటనే CBI వాళ్ళని అతన్ని అదుపులోకి తీసుకోండి అనేటువంటి ఆదేశాలు జారీ చేయాలి. కానీ ఆ రకమైనటువంటి ఆదేశాలు ఏమీ రాలేదు. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి మెమో ఉందో ఆ మెమో పైన CBI ని కౌంటర్ దాఖలు చేయమని చెప్పి కోరింది. మరి CBI కూడా ఈ అంశంలో కొంత ఘాటుగానే స్పందించినటువంటి పరిస్థితి. వాళ్ళు దాఖలు చేసినటువంటి కౌంటర్లో కూడా కీలకమైనటువంటి అంశాలని ప్రస్తావించారు. అవి కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ఆరేళ్లగా ఒక్కసారి కూడా విచారణకు హాజరు కాలేదు. ఇప్పటికే Supreme Court గైడ్ లైన్స్ ఉన్నాయి. ఏవైతే ప్రజాప్రతినిధులపైన ఉన్నటువంటి ఆర్థిక నేరాలకు సంబంధించినటువంటి కేసులు ఉన్నాయో వాటన్నిటినీ త్వరితగతిన విచారణ పూర్తి చేయాలి అని చెప్పి Supreme Court గైడ్ లైన్స్ ఇచ్చింది. మరి Supreme Court మార్గదర్శకాలకి ప్రకారంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి కేసులన్నీ కూడా ఈ పాటికే ట్రయల్ అనేటువంటిది ప్రారంభం కావాలి. కానీ గడిచిన పదమూడేళ్లుగా ఈ కేసులు ఇప్పటి వరకు కూడా ట్రయల్ కి రాలేదు. దానికి కారణాలు ఏమిటి అంటే ఒకవైపున డిశ్చార్జ్ పిటిషన్లు, ఒక డిశ్చార్జ్ పిటిషన్ విచారణ పూర్తయ్యేటప్పటికి ఇంకో నాలుగు డిశ్చార్జ్ పిటిషన్లు వచ్చి పడతా ఉన్నాయి. డిశ్చార్జ్ పిటిషన్ల దర్యాప్తు జరిగేదే ఏడాది రెండేళ్లు పట్టేస్తా ఉంది. ఈ రెండేళ్లలో ఇప్పటికే మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి కేసుల్లో ఆరుగురు ఏడుగురు జడ్జీలు, కొంతమంది వాళ్ళంతా కూడా రిటైర్ అయ్యి వెళ్ళిపోయారు, ఇంకొంతమంది ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. మళ్ళీ కొత్త జడ్జి రావటం, మళ్ళీ ఏదైతే కనుక మొదటి నుంచి కేసు అంటే ఏదో సామెత చెప్పినట్టుగా రెడ్డి వచ్చే అన్నట్లుగా కొత్త జడ్జి రావటం, మళ్ళీ కేసు మొదటి నుంచి విచారణ కావడం, మళ్ళీ మొదటి డిశ్చార్జ్ పిటిషన్ దగ్గర నుంచి ఈ రకంగా కేసు విచారణ అనేటువంటిది ముందుకు సాగని పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి మరి చట్టంలో ఉండేటువంటి ఆ వెసులుబాట్లని సహజంగా ఎవరైనా కూడా చట్టాన్ని అనుసరిస్తారు, కానీ జగన్మోహన్ రెడ్డి చట్టంలో ఉండేటువంటి లొసుగుల్ని పట్టుకుని వాటిని తనకు అనుకూలంగా మార్చుకుంటా ఉంటాడు. ఈ రకంగా అసలు కేసు దర్యాప్తు ముందుకు సాగట్లేదు, ఇప్పటి వరకు ట్రయల్కి కూడా రాలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా హాజరు అయ్యేలాగానే ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి ఆ కౌంటర్లో పేర్కొంటూ ఏదైతే గనక ఆరేళ్లగా ఆయన విచారణకు కూడా హాజరు కాని అంశం, అదే సమయంలో గతంలో అనేక సార్లు జగన్మోహన్ రెడ్డిని విదేశీ పర్యటనకు అనుమతించొద్దు అని చెప్పి CBI కోరింది. అయినా కూడా న్యాయస్థానాలు ఏమిటి అంటే సహజంగా ఒక వ్యక్తికి రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక హక్కులు ఉంటాయి కదా, ఆ హక్కుల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనకు వెళ్ళడానికి అనుమతులు ఇస్తా ఉంది. ఆయన మరి ఎందుకు అనుమతి తీసుకోవాలి అని అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి కండిషనల్ బెయిల్ పైన ఉన్నాడు. ఆ కండిషన్స్ లో ఒకటే జగన్మోహన్ రెడ్డి పాస్పోర్ట్ అనేటువంటిది కోర్టులో సబ్మిట్ చేయాలి. ఆయన విదేశాలకు వెళ్ళాలంటే కోర్టు నుంచి అనుమతి పొందాలి. ఏదైతే గనక షరతుల పైన ఆయన బెయిల్ తెచ్చుకుని ఈ రోజున కండిషనల్ బెయిల్ తోటి బయట ఉన్న వ్యక్తి మరి న్యాయస్థానాలు విధించినటువంటి ఆ షరతుల్ని పాటించాలి కదా, వాటిని ఉల్లంఘించారు కాబట్టి ఆయన వ్యక్తిగతంగా ఖచ్చితంగా హాజరు కావాలి అని చెప్పి కూడా ఈ రోజున CBI పట్టుబట్టినటువంటి పరిస్థితి. అయితే ఏదైతే గనక CBI దాఖలు చేసినటువంటి కౌంటర్ ఉందో దానిపైన న్యాయస్థానం ఇంకా వాదనలు వినలేదు. వాస్తవంగా అయితే గనక ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒక మెమో దాఖలు చేశాడు కాబట్టి దానికి CBI ఒక కౌంటర్ దాఖలు చేయమని చెప్పి CBI ని కోర్టు ఆదేశించింది. CBI కౌంటర్ దాఖలు చేసిన తర్వాత ఇటు జగన్మోహన్ రెడ్డి తరఫున వాదనలు వింటారు, అటు CBI తరఫున వాదనలు వింటారు. ఆ వాదనల అనంతరం కోర్టు అనేటువంటిది అనుమతిస్తుంది. కానీ ఏదైతే CBI దాఖలు చేసినటువంటి కౌంటరు, ఆ కౌంటర్లో పేర్కొన్నటువంటి అంశాలన్నీ చూసినటువంటి జగన్మోహన్ రెడ్డికి భయం పట్టుకుంది. ఎందుకు అంటే ఇప్పుడు దీనిపైన వాదనలు జరిగితే రేపు CBI మరి కోర్టులో ఏమేం వినిపిస్తుందో, ఎక్కడైతే కనుక జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా హాజరు కావట్లేదు, హాజరు కాని పక్షాన్నే కేసు అనేటువంటిది ముందుకు సాగట్లేదు, Supreme Court గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. అనేక సందర్భాల్లో ఈ కేసుకు సంబంధించి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుకు సంబంధించి Supreme Court సీరియస్ అయినటువంటి పరిణామాలు కూడా ఉన్నాయి. మరి Supreme Court ఒకటికి పది సార్లు సీరియస్ అవుతా ఉంటే మరి ఈ రోజున మీరు ఆయనకు అన్ని మినహాయింపులు ఎలా ఇస్తారు? ఇలా చేస్తే న్యాయ వ్యవస్థపైనే కొన్ని అనుమానాలు వచ్చేటువంటి ప్రమాదం ఉంది, అలాగే న్యాయ వ్యవస్థ పైన నమ్మకం కూడా సన్నగిల్లేటువంటి ప్రమాదం పొంచి ఉంది అని చెప్పి CBI వాదనలు వినిపిస్తే ఖచ్చితంగా ఏదైతే మొదటిది జగన్మోహన్ రెడ్డి కోర్టు విదేశీ పర్యటనకు వెళ్ళేటప్పుడు విధించినటువంటి షరతులు ఏవైతే ఉన్నాయో ఆ షరతులు ఉల్లంఘించాడు అనేటువంటి అంశంతో ఒకవేళ CBI బెయిల్ రద్దు కోరితే ఆ దిశగా కూడా యాక్షన్ తీసుకునేటువంటి ప్రమాదం జగన్మోహన్ రెడ్డికి పొంచి ఉంటుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా హాజరు కాకపోతే ఇక్కడి నుంచి ప్రతి శుక్రవారం వ్యక్తిగతంగా హాజరు కావాల్సిందే అని గతంలో లాగా గనక మళ్ళీ ఆదేశాలు జారీ చేస్తే ఇప్పుడు ఒక్కసారి తప్పించుకుందాం అని చూసిన జగన్మోహన్ రెడ్డి ఇక ప్రతి వారం కోర్టు మెట్లు ఎక్కాల్సిందే, కోర్టు చుట్టూ తిరగాల్సిందే. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ముందే గుర్తించి ఇంకా దీనిపైన వాదనలకు కోర్టు డేట్ అనేటువంటిది, వాయిదా అనేటువంటిది ఇంకా ప్రకటించక ముందే జగన్మోహన్ రెడ్డి నేను కోర్టుకు వచ్చేస్తా అని చెప్పేసి ఇంకో సమాధానం ఇచ్చాడు కోర్టుకి. అయితే పద్నాలుగో తారీఖు కోర్టుకు రావాల్సి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంకో వారం రోజులు గడువు కోరాడు. అయితే న్యాయస్థానం కూడా వాస్తవంగా అయితే వాదనలు విని ఉంటే మరి అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక ఇంత ప్రమాదకరంగానే మారి ఉండేవి. కానీ న్యాయస్థానం మరి జగన్మోహన్ రెడ్డి ఒక ప్రజాప్రతినిధి, ఓ ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, ఆయన అడుగుతుంది కూడా వారం రోజుల సమయమే కదా అని చెప్పి ఆ ఇరవై ఒకటో తారీఖు లోపు జగన్మోహన్ రెడ్డి వచ్చి కోర్టులో వ్యక్తిగతంగా హాజరు కావాలి అని చెప్పి అయితే గనక ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. కానీ ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే వ్యక్తిగత హాజరు నుంచి తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా అయితే తప్పించుకు తిరిగాడో ఇప్పుడు కూడా అదే రీతిలో మళ్ళీ చట్టంలో ఉన్నటువంటి వెసులుబాట్లని లొసుగులుగా తనకి అనుకూలంగా మలుచుకుని ఈసారి కూడా వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొంది ఆ విచారణకి డుమ్మా కొడదాం అని ప్రయత్నాలు చేస్తే CBI మాత్రం జగన్మోహన్ రెడ్డిని తన కౌంటర్ తోటి భయపెట్టింది. CBI వేసినటువంటి కౌంటర్కి జగన్మోహన్ రెడ్డి భయపడ్డాడు కాబట్టే ఇరవై ఒకటో తారీఖు లోపల నేను వ్యక్తిగతంగా కోర్టుకి హాజరవుతా అని చెప్పి కోర్టుకి వ్యక్తిగతంగా హాజరయ్యేందుకు అంగీకరించాడు. ఇది ఖచ్చితంగా ఈ రోజున ఏదైతే అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి మరి ఇన్ని రోజులుగా ఏదైతే చట్టంలో ఉన్నటువంటి అంశాలని వాడుకుని CBI ని కూడా ముప్పు తిప్పలు పెడతా వచ్చాడో ఈ రోజు మాత్రం CBI సాధించినటువంటి ఒక విజయంగానే ఈ అంశం చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.